నేటి నుంచి ఏపీ సెట్ పరీక్షలు ప్రారంభమయ్యాయి. ఇంజనీరింగ్, వ్యవసాయ, ఫార్మసీ కోర్సులో ప్రవేశానికి ఏపీ సెట్ ఎగ్జామ్ నిర్వహిస్తున్నారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఒక బ్యాచ్, మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి సాయంత్రం ఐదున్నర గంటల వరకు మరో బ్యాచ్కు టెస్ట్ నిర్వహిస్తారు. ఈ రోజు నుంచి ఇరవై మూడవ తేదీ వరకు ఈ పరీక్షలు జరుగుతాయి. బైపీసీ విద్యార్థులకు పదహారు, పదిహేడు తేదీలతో పాటు నాలుగు విడతలుగా పరీక్షలు నిర్వహిస్తారు. ఎంపీసీ విద్యార్థులకు పద్దెనిమిది, ఇరవై మూడు తేదీలతో పాటు తొమ్మిది విడతలుగా పరీక్షలు నిర్వహిస్తారు. హైదరాబాద్ సహా ఆంధ్రప్రదేశ్లో నూట నలభై రెండు పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. నిమిషం నిబంధన అమల్లో ఉంది. నిమిషం ఆలస్యమైనా పరీక్షా కేంద్రంలోకి అనుమతించమని అధికారులు తెలిపారు. ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి విజయ్ చంద్రన్ మనకు అందిస్తారు. విజయ్ చంద్రన్,
ఆంధ్రప్రదేశ్లో ఎంసెట్ పరీక్షలు ప్రారంభమయ్యాయి. దీనికి పెద్ద ఎత్తున అధికార యంత్రాంగము అన్ని ఏర్పాట్లు చేసింది. ఒక్క నిమిషం ఆలస్యమైనా కూడా విద్యార్థులు లోపలికి అనుమతించలేదు. ఈ నేపథ్యంలో విద్యార్థుల పరువులు చాలా ఆవేదన చెందుతూ ఏడ్చుకుంటూ లోపలికి వెనక్కి వెళ్లిపోవడం జరిగింది. విజువల్లో కూడా చూస్తున్నాం, ఒక విద్యార్థికి సంబంధించినటువంటి తల్లి వచ్చి అక్కడ అధికారులతో కొంత రిక్వెస్ట్ చేసుకుంటున్న పరిస్థితి కూడా మనం చూస్తా ఉన్నాము. అయితే ఇప్పటికే సమయం దాటిపోయిన నేపథ్యంలో ఎవరిని కూడా అలౌ చేయమని చెప్పేసి అధికారులు స్పష్టం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ లో ఎన్నికల నిర్వహణను ఖచ్చితంగా కఠినంగా అలౌ చేస్తున్నామని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఎక్కడ అవినీతి అక్రమాలు జరగకోకుండా అధికార యంత్రాంగం అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ ఏమాత్రము పొరపాటు జరిగినా కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి ప్రభుత్వం స్పష్టం చేయడం జరిగింది. ఈ పరీక్షలు మనం పరిశీలిస్తే కనుక ఇంజనీరింగ్, వ్యవసాయము, ఫార్మసీ కోర్సుల ప్రవేశానికి ఈ పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఒక బ్యాచ్ను, మధ్యాహ్నం రెండు గంటల రెండున్నర నుంచి సాయంత్రం ఐదున్నర వరకు ఒక బ్యాచ్ కు ఈ ఎంట్రన్స్ టెస్ట్ పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఈ ఏపీ ఈపీపీ ఏపీపీ సెట్ ను ఈ రోజు నుంచి కూడాను ఇరవై మూడవ తేదీ వరకు నిర్వహిస్తారు. బైపీసీ విద్యార్థులకు పదహారు, పదిహేడు తేదీలతో నాలుగు విడతలుగా నిర్వహిస్తారు. అలాగే ఎంపీసీ విద్యార్థులకు పద్దెనిమిది, ఇరవై మూడు తేదీల్లో తొమ్మిది విడతలుగా నిర్వహిస్తారు. అయితే కొంతమంది విద్యార్థులు చాలా ఆవేదనతో వెళ్లిపోవడం జరిగింది. ఇక్కడ ఒక మనం ఒక విద్యార్థిని, ఆమె ఆ అబ్బాయి తల్లిని కూడా మనం చూస్తా ఉన్నాము. లోపలికి అనుమతించకపోవడంతో ఆ ఆమె తల్లి వచ్చి రిక్వెస్ట్ చేసే ప్రయత్నం అయితే చేసింది. అయినా ఏమాత్రము ఆ వాళ్ళు అనుమతించిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. పలువురు జిరాక్స్ పేపర్లు లేటుగా తీసుకురావడం వంటి కారణాల చేత అయితేనేమి, లేకుంటే దారి తెలియకపోవడము, ఈ కారణాల ఆధార్ కార్డు లేకపోవడం వల్ల మిస్ అవుతా మిస్ కావడం జరిగింది. ఇక్కడ ఒక విద్యార్థిని ఒక విద్యార్థి తల్లి ఉంది, వారిని అడిగి తెలుస్తున్నాం. మీరు చెప్పండి, ఎందుకు మీ అబ్బాయి ఇట్లా ఆలస్యం కావడం జరిగింది? ముందుగా అవగాహన లేదా? ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది?
మా వారికి హెల్త్ బాగాలేదండి. మణిపాల్ హాస్పిటల్ దగ్గర లేట్ అయింది.
ఈ ఆ టెన్షన్లో ఆధార్ కార్డు మిస్ అయింది.
మరి నువ్వు మీ ఫ్రెండ్స్ తో కలిసి చూసుకోలేదా?
డిస్ట్రిక్ట్
లేదండి.
ఈ అబ్బాయి మీ అబ్బాయి
ఇక్కడ నుంచి కాదు కదా, మేము బాపట్ల డిస్ట్రిక్ట్ నుంచి అద్దంకి ఆ ఏరియా నుండి వస్తాం. ఏ తొమ్మిది ఐదు కల్ వచ్చేసాడు బాబు.
వెళ్దాం. ఏముండదులే రామా. జిరాక్స్ కాడికి లేట్ అయిందన్న, ఆధార్ కార్డు.
ఇక్కడికి వచ్చేసాము, జిరాక్స్ ఏం వద్దులేండి, ఏం మాట్లాడలేదు.
రా వెళ్దాం.
ఇక్కడ ఇది పరిస్థితి. చాలా మంది విద్యార్థులు ఒక ఐదారుగురి పరిస్థితి ఇదే ఇదే విధంగా ఉంది. చాలా విద్యార్థులు ఆ సెంటర్ ను తెలుసుకోకపోవడం అయితే పలువురు ముఖ్యంగా అయితే కనుక విద్యార్థుల పరిస్థితి, వారికి పెద్దలు తోడుగా రాకపోవడము, దారి చూపించే వాళ్ళు లేకపోవడము, ఇక్కడికి వచ్చిన తర్వాత ఫలాని జిరాక్స్ తీసుకోవాలి అని ఆ తెలియకపోవడము, ఈ నేపథ్యంలో సరైనటువంటి అవగాహన లేనందువల్ల ఇటువంటి పరిస్థితి నెలకొందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఆ విద్యార్థులు అయితే కనుక వాళ్ళు ఆవేదనతో రోధిస్తున్నటువంటి పరిస్థితి కూడా కనపడింది. పలువురు విద్యార్థులు అయితే కనుక ఒక్క నిమిషం లేటుగా వచ్చినా కూడా లోపలికి ఆలోచించే పరిస్థితి. ఈ నేపథ్యంలో విద్యార్థులు చాలా ఆవేదన వ్యక్తం చేస్తూ వెనుదిరగడం జరుగుతుంది. అయితే పరీక్షలు కఠినతరంగా నిర్వహించాల్సినటువంటి నేపథ్యంలో అధికార యంత్రాంగం మటుకు ఎవరిని ఏమాత్రం ఉపేక్షించలేదు. తొమ్మిది లోపల వచ్చినటువంటి మాత్రమే లోపలికి ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి పొరపాట్లు జరగకోకుండా నిర్వహిస్తామని చెప్పేసి అధికార యంత్రాంగం అయితే కనుక స్పష్టం చేస్తా ఉంది. అయితే ఆ కొంతమంది తల్లులు కూడా ఒక విధంగా చెప్పాలంటే కనుక కన్నీర పరిమితమైనటువంటి పరిస్థితి కూడా మనం చూస్తా ఉన్నాం. ఈ నేపథ్యంలో అధికార యంత్రాంగం మటుకు ఖచ్చితంగా కఠినంగా నిబంధనలు అమలు చేస్తుండటంతో అవగాహన లోపం కారణంగా కొంచెం తెలిసి తెలియని కారణము, తల్లిదండ్రులు ఎడ్యుకేటెడ్ కాకపోవడం వంటి కారణాల చేత ఈ పరిస్థితులు నెలకొన్నాయని చెప్పవచ్చు.
Okay right, thank you Vijay Chandran.